Hi friends, welcome to our channel. Friends, లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలు, డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలలో ఏడు కానుకలు అయితే పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క ఏడు కానుకలు ఏ కానుకలు, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఖాతాలో ఎప్పటి నుంచి పడబోతున్నాయి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అదేవిధంగా మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. ప్రతి అంశాన్ని కూడా వివరంగా మీకైతే వివరంగా మీకు అర్థమయ్యే రీతిలో వివరిస్తానండి. ఈ ఏడు కానుకలు కూడా అస్సలు ఎట్టి పరిస్థితులు కూడా మీరు మిస్ చేసుకోవద్దండి. రాష్ట్రంలో మహిళలు, డ్వాక్రా మహిళలకు సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం శ్రద్ధ తీసుకుండి కొన్ని పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఇందులో మహిళలను టార్గెట్ చేసి తీసుకొస్తున్నటువంటి పథకాలే ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్తున్నానండి. ఈ యొక్క పథకాలు ఎవరైతే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో, అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని ఉంటారో వారందరికీ కూడా వర్తిస్తాయండి. ఆ పథకాలు ఏంటని చెప్పేసి ఫస్ట్ గుండా చూసుకుందామండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక గతంలో కుట్టు మిషన్లకు సంబంధించి అయితే చాలా వరకు ఏంటంటే ఇక్కడ మూడు నెలల పాటు ట్రైనింగ్ అయితే చాలామంది తీసుకుని అయితే ఉన్నారండి మహిళలు, డ్వాక్రా మహిళలు వీరందరూ కూడా. ఎందుకంటే వీరు ఎందుకు తీసుకున్నారంటే ఉపాధి నిమిత్తం తీసుకున్నారండి. ఇంటికాడే కూర్చుండి మిషన్ వర్క్ చేసుకునేలాగా, మిషన్ కుట్టుకునేలాగా వీరు చేసుకున్నారండి. ఇది అంతా కూడా వీరు వారి యొక్క నేమ్స్ నమోదు చేసుకోవడం, అదేవిధంగా ట్రైనింగ్కి వెళ్ళడం, మూడు నెలల పాటు శిక్షణ తీసుకోవడం, తీసుకున్న తర్వాత వారు క్వాలిఫై అవ్వడం. అంటే క్వాలిఫై అవ్వడం అంటే ఈ ట్రైనింగ్కి వెళ్ళే పీరియడ్ అనేది మూడు నెలలు అయితే ఉంటుందండి. ఈ మూడు నెలల్లో కూడా ఈ తొంభై రోజుల్లో కూడా డెబ్బై ఐదు పర్సెంట్ ఎవరైతే ఈ శిక్షణకు అటెండ్ అయ్యారో వారందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పారండి. సో చెప్పినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంట్రాక్టులను అయితే పిలిచారు. పిలిచి వారందరూ కూడా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయాలి అని చెప్పేసి కాంట్రాక్టులను పిలిస్తే వాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చే బాధ్యత అయితే అప్పచెప్పారండి. అయితే ఇక్కడ బిల్లులు లేట్ అయిన కారణంగా, అంటే బిల్లులు లేట్ అవ్వడం కాదండి, చాలా వరకు బిల్లులు ఇంకా రాలేదు, వారికి ఇవ్వలేదు. ఆ బిల్లులు ఇస్తే కనుక కుట్టు మిషన్లు అనేది కాంట్రాక్టర్లు అయితే అందిస్తారండి. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క పథకం అనేది కొంచెం డిలే అయిందండి. కాబట్టి కుట్టు మిషన్లు అనేవి ఇప్పుడు ఇవ్వకపోయినా తర్వాత అంటే మనకి వచ్చే నెల కావచ్చు ఇచ్చే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. ఎవరికైతే ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ సెక్షన్ కంప్లీట్ చేసుకున్నారో డెబ్బై ఐదు పర్సెంట్ ఎవరైతే అటెండెన్స్తో ఉన్నారో వారందరూ కూడా ఫ్రీగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. వారైతే వారికి ఉపాధి నిమిత్తం ఈ యొక్క కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు కాబట్టి వారు మిషన్ షాప్ అనేది పెట్టుకోవచ్చండి. ఇంటికాడే నుంచే వాళ్ళైతే వర్క్ అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే మహిళలు ఉన్నారో, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. నెక్స్ట్ చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుందండి.
సో నిన్నటి రోజున చూసుకుంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పారండి, రాష్ట్రంలో ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలన్నీ మ్యాక్సిమం అయితే మనం రిలీజ్ చేస్తామని చెప్పేసి, ఉన్న పథకాలు కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆయన అయితే చెప్తున్నారండి. కాబట్టి సో ఈ నెల పదిహేనవ తేదీ పైనుంచి, అంటే ఈ యొక్క డిసెంబర్ నెల పదిహేనవ తేదీ పైనుంచి లేదంటే కానీ ఎండింగ్ నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ నెలలో స్టార్ట్ అవుతే కనుక జనవరి నుంచి అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళల ఖాతాలో ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా పదిహేను వందలు అయితే పడ్డవైతే ఖాయమండి. ప్రతి నెల కూడా పదిహేను వందలు చొప్పున ఇలా పడుతూ ఉంటాయి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. సో వారికి కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. వారికి Aadhaar card, smart ration card, దీంతో పాటు వారికి కంపల్సరీ బ్యాంక్ అకౌంటు, ఇక అదేవిధంగా caste, income, date of birth certificates ఇవైతే ఉండవలసి అయితే ఉందండి. ఇవన్నీ ఉంటే కనుక ప్రాపర్గా వీరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇవన్నీ కూడా ముందుగానే అప్లై చేసుకుంటే రెడీగా అయితే పెట్టుకోండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు ఉన్నారో అందరి ఖాతాలో కూడా ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అంటే వైట్ రేషన్ కార్డులో, అంటే మీకు ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులో సో ఎవరైతే లేడీస్ ఎక్కువ ఉంటారో, అంటే ముగ్గురున్నా ఇద్దరున్నా ఇద్దరు అందరికీ ఎవరండి, ఎవరో ఒక్కరికి మాత్రమే ఇస్తారు. వారు కూడా అన్ని డాక్యుమెంట్స్ ఉండాలి, వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారు, అందులో క్వాలిఫై అయ్యి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరికైతే వస్తుందండి. ఒకవేళ కనుక సపరేట్ రేషన్ కార్డులు ఉన్నాయనుకోండి ఇస్తారండి. ఒకటే రేషన్ కార్డు ఉంటే కనుక ఒక్కరికి మాత్రమే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఇది అందరూ కూడా గమనించాలి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే త్వరలో రిలీజ్ చేయబోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా మీకు మూడు లక్షలు అయితే పంపిణీ చేస్తుందండి. ఈ మూడు లక్షలు కూడా లోన్ రూపంలో ఇస్తుందండి. లోన్ రూపంలో అంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షలు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష డబ్బులు అయితే లోన్ రూపంలో మీరైతే పొందొచ్చండి. ముందుగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు మహిళలు వారి యొక్క పిల్లలు చదువుతుంటారో విద్యా ఖర్చుల నిమిత్తం అయితే గరిష్టంగా ఇద్దరికి లక్ష రూపాయలు చొప్పున రెండు లక్షలు అయితే పంపిణీ చేస్తారండి. ఇది మీరు ఏ గ్రూప్లో అయితే ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో ఆ గ్రూప్ నుంచే డబ్బులు తీసుకోవచ్చు. లోన్ కూడా అప్లై చేసుకున్న రెండు రెండు రోజుల్లోనే మీకు అయితే డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తారు. ఇది విద్యా ఖర్చుల నిమిత్తం కాబట్టి ఈ యొక్క లోన్ ప్రాసెసింగ్ అంతా కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది, డబ్బులు కూడా చాలా ఫాస్ట్గా అయితే పడతాయండి. మీకు తిరిగి కట్టుకునేటప్పుడు మీకు మీకు నాలుగు సంవత్సరాలు అయితే టైం ఇస్తారండి. ఈ నాలుగు సంవత్సరాలు మీరు ఈఎంఐ రూపంలో పెట్టుకుని కట్టుకోవచ్చు. ఇరవై ఐదు పైసల పైన అంటే పావలా వడ్డీ పైన లోన్ ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే పడుతుంది, మీరు గమనించాలి. యూజువల్గా చూసుకుంటే కనుక నార్మల్గా బ్యాంకులు అనేవి డ్వాక్రా మహిళకి పన్నెండు పర్సెంట్ పదమూడు పర్సెంట్ చొప్పున అయితే లోన్స్ అయితే ఇస్తాయండి. అంటే రూపా రూపా పైన ఇస్తాయండి.
కానీ ఇక్కడ చూసుకుంటే కనుక పావలా వడ్డీ పైన ఇస్తున్నారు కాబట్టి ఈ రకంగా బెనిఫిట్ అయితే మీకు చేకూరుతుంది. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైనా ఆడపిల్లని కలిగి ఉంటే వారి పెళ్లి టైంలో లక్ష రూపాయల లోన్ అనేది తీసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే అండి, ఇరవై ఐదు పైసల పైన నాలుగు సంవత్సరాలు టైం అనేది ఇస్తారు తిరిగి కట్టడానికి. సో మీరు కట్టుకోవచ్చండి. నాలుగు సంవత్సరాలు మీరు కట్టలేదంటే కనుక సో మీకు లైట్గా అదే ఇంట్రెస్ట్ పెరుగుతుంది తప్ప అంతకుమించి ఏం పెరగదండి. సో మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు నాలుగు సంవత్సరాలు అనేది చాలా ఎక్కువ. డ్వాక్రా మహిళ ఆల్రెడీ లోన్స్ ఉంటాయి కాబట్టి ఆ లోన్స్తో పాటు ఈ యొక్క లోన్స్ కూడా ఫినిష్ చేస్తుంటారు చాలా వరకు. కాబట్టి ఈ యొక్క నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే ఒక రెండు పథకాలు కూడా తీసుకొస్తుంది పండక్కి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అయితే రాబోతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరూ కూడా అప్పుడు పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్వాక్రా మహిళకి రూపాయి చొప్పున లేదా రూపాయిన్నర చొప్పున గ్రూప్లో లోన్ అయితే తీసుకుంటారండి. పది లక్షలు తీసుకోవచ్చు, ఇరవై లక్షలు తీసుకోవచ్చు. అప్పుడు పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా ఏమవుతుందంటే పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే ఉంటుందో మొత్తం కూడా జీరో చేస్తారండి. అంటే మీరు పది లక్షలు లోన్ తీసుకుంటే కనుక గ్రూప్లో పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అంతా కూడా ఇంట్రెస్ట్తో కొట్టేయడం జరుగుతుంది ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. కాబట్టి డ్వాక్రా మహిళకి అసలు కట్టుకుంటే సరిపోద్ది. సో ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం అనేది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకం అనేది పండగకి అయితే తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉచితంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే గతంలో చాలామందికి పడలేదండి. చాలామందికి చాలా కంప్లైంట్స్ అయితే వచ్చినాయండి. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా రెక్టిఫై చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తుంది. ఆ కంప్లైంట్లు అన్నీ కూడా మీరు గ్రీవెన్సెస్ రైజ్ చేస్తే ఏ విధంగా సాల్వ్ అవుతున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్యాస్ సిలిండర్కి సంబంధించి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారు, మీకు డబ్బులు పడడం లేదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మనిషి ఒక గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారు. ఇలాంటి కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. కానీ మీకు ఇంకా డబ్బులు పడలేదంటే కనుక మీరైతే కంపల్సరీ గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళాలండి. గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళి మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అక్కడ ప్రాపర్గా ఉన్నాయా లేదని చెప్పేసి చూసుకోవాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ కనుక సో మీరు బుక్ చేసుకున్నటువంటి డీటెయిల్స్ గ్యాస్ ఏజెన్సీ వారు మీకు చెప్పలేదు అంటే కనుక మీ యొక్క డబ్బులు అనేది మీకు ఎప్పటికీ పడవండి. కంపల్సరీ మీరు గ్యాస్కి సంబంధించి ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో వాళ్ళకి అక్కడ చూపించాలండి. అది ఒకవేళ చూపించలేదంటే కనుక మీరు మళ్ళీ ఇంకొకసారి బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ కూడా వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది జోడించడం. కాబట్టి ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ కనుక మీకు డబ్బులు పడలేదంటే కనుక ఫస్ట్ గుంట వెళ్ళాల్సింది మీ గ్యాస్ ఏజెన్సీకి, దాని తర్వాత బ్యాంక్కి. ఈ రెండు చోట్లకి వెళ్ళి కనుక మీరు కనుక మీ ఈకేవైసీని అప్డేట్ చేయించుకుంటే, ఎన్పిసిఐ లింక్ అని ప్రాపర్గా చేయించుకుంటే, మీరు సకాలంలో గ్యాస్ బుక్ చేసుకుని తీసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది పడతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం సంబంధించి లాస్ట్ విడత డబ్బులు అనేది ఈ యొక్క డిసెంబర్లో అందరికీ పడుతున్నాయండి. కాబట్టి కంపల్సరీ మీకు గ్యాస్ సంబంధించి మూడో గ్యాస్ సిలిండర్ సంబంధించి డబ్బులు పొందాలంటే కనుక మీరు కంపల్సరీ ఇప్పుడే బుక్ చేసుకోండి, మీకు డబ్బులు అనేది పడతాయండి కంపల్సరీ. సో ఈ రకంగా ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఈ రకంగా అదేవిధంగా తల్లికి వందనం పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. సో ఏ డబ్బులు అంటే పెండింగ్ డబ్బులు రిలీజ్ చేస్తుందండి. మొదటి విడతలో చాలా మందికి డబ్బులు పడ్డాయి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా నవంబర్ పదమూడు వరకు కూడా టైం ఇచ్చి గ్రీవెన్సెస్ రైజ్ చేసుకున్న వారు అందరూ అంటే ఇక్కడ తల్లికి వందనం పథకం సంబంధించి చూసుకుంటే కనుక సో చాలామంది ఎన్పిసిఐ లింక్ ఎన్పిసిఐ లింక్ తేడా రావడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తేడా రావడం, రకరకాల కారణాలతో వారికి అయితే డబ్బులు అయితే పడలేదండి. సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వాళ్ళందరినీ కూడా గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోమని చెప్పారు. వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి అయితే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందండి. కాబట్టి ఒకవేళ కనుక మీకు డబ్బులు రాలేదు అంటే కనుక సో కంపల్సరీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని అయితే మీ వెళ్ళండి, కంపల్సరీ వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. అవకాశం ఉంటే కనుక మీకు కూడా డబ్బులు అయితే పడతాయండి. సో మ్యాక్సిమం చాలామంది అయితే గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. ఈ యొక్క డబ్బులకు సంబంధించి అయితే మనకి పెట్టుకున్నారండి, డబ్బులు అయితే పడతాయి అందరికీ కూడా. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వరుసగా ఈ యొక్క అన్ని పథకాలు కూడా తీసుకొస్తూ ఉందండి. ఈ యొక్క పథకాలన్నింటికి కూడా మీకు white ration card, smart ration card అనేది కంపల్సరీ అవసరం అవుతుందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి యొక్క మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.